ఈ నలుగురు ఆడాళ్ళు మామూలోళ్ళు కాదు, ఒంటరిగా చూడాల్సిన సినిమా. ఓటీటీలో ఎప్పటికప్పుడు సరికొత్త సినిమాలు, వెబ్ సిరీసు స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. థియేటర్లో విడుదలైన 2-3 వారాలకే ఇప్పుడు ఓటీటీలోకి వస్తున్నాయి. ఇక ఇప్పుడు దసరా సెలవులు, వీకెండ్ రావడంతో మరిన్ని చిత్రాలను ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చారు మేకర్స్. పెద్ద స్టార్ హీరో సినిమా కాకుండా కంటెంట్ కొత్తగా ఉంటే చిన్న సినిమాలకు సైతం పట్టం కడుతున్నారు. థియేటర్స్లో సినిమాలు దుమ్మురేపుతున్నాయి. చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు థియేటర్స్ దగ్గర బ్లాక్ బాస్టర్ టాక్ సొంతం చేసుకుంటున్నాయి. అలాగే ఓటీటీలోనూ సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఓటీటీలో రకరకాల జోనర్స్లో సినిమాలు ఓటీటీలో అందుబాటులో ఉన్నాయి. ప్రతివారం కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అయ్యి ఓటీటీ లవర్స్ను ఆకట్టుకుంటున్నాయి. ఓటీటీలో ట్రెండింగ్ దూసుకుపోతున్న సినిమాల్లో హర్రర్, రొమాంటిక్ సినిమాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సినిమాలు బోల్డ్ సీన్స్తో రచ్చ చేస్తున్నాయి. ఇప్పుడు ఓ రొమాంటిక్ సినిమా ఓటీటీని ఊపేస్తోంది. ఈ సినిమాలో సీన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. సినిమాను ఒంటరిగా చూడటమే బెటర్. ఇంతకు ఈ సినిమా ఏంటంటే, ఈ సినిమా కథ విషయానికి వస్తే ఓ చిన్న గ్రామంలో నలుగురు స్నేహితురాలు ఉంటారు. ఈ నలుగురు అమ్మాయిల భర్తలు నగరంలో ఏళ్ల తరబడి పనిచేస్తూ ఉంటారు. దాంతో ఊర్లో ఉన్న ఆ అమ్మాయిలు ఒంటరితనం భరించలేక తోడు కోరుకుంటారు. అయితే ఆ అమ్మాయిల భర్తలు మాత్రం నగరంలోనే వేశ్యల దగ్గరకు వెళ్తారు. కానీ భార్యలను ఊర్లోనే కుటుంబ బాధ్యతను పట్టించుకోరు. అయితే ఈ నలుగురు అమ్మాయిల్లో ఓ అమ్మాయి ఊర్లోనే బాడీ బిల్డర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటుంది. రోజు అతనితో గడుపుతూ ఉంటుంది. అది తెలిసి మిగిలిన ముగ్గురు కూడా తమ కోరిక తీర్చాలని ఆ అమ్మాయిని అడుగుతారు. అలా నలుగురు అమ్మాయిల్లో ఆ వ్యక్తితో ఎఫ్ఐఆర్ నడిపిస్తూ ఉంటారు. అయితే ఓ రోజు అనుమానాస్పద స్థితిలో అతను చనిపోతాడు. నలుగురు అమ్మాయిల్లో ఓ అమ్మాయి ఇంట్లో అతను చనిపోతాడు. దాంతో ఆ అమ్మాయిల జీవితం ఊహించని మలుపు తిరుగుతోంది. అసలు అతను ఎలా చనిపోయాడు? ఆ అమ్మాయిల తర్వాత ఏం చేశారు? ఊర్లో వారికి అనుమానం వచ్చిందా అనేది సినిమాలో చూడాల్సిందే. ఈ సినిమా పేరు chaarlugaae. ఈ సినిమా హిందీలో తెరకెక్కిన రొమాంటిక్ ఎంటర్టైనర్. ఈ సినిమాలో నిధి ఉత్తమ్, మాన్సీ జైన్, దీప్తి గౌతమ్, కమల్ శర్మ ప్రధాన పాత్రలో నటించారు. IMDbలో 7.2/10 రేటింగ్ సొంతం చేసుకుంది ఈ సినిమా. ప్రస్తుతం యూట్యూబ్లో ఫ్రీగా అందుబాటులో ఉంది ఈ సినిమా.